మేరమ్మ సంఘంలోనే గొప్ప ప్రార్థన పర్రాలు కాబట్టి ఈ ప్రేయర్ సెల్లో ఫస్ట్ ప్రేయరు మేరమ్మకే ఇస్తా. ఈ ప్రేయర్ సెల్కి హాజరైన బిడ్డలారా, మనందరం కలిసి కొన్ని అంశాలను బట్టి ప్రార్థిస్తున్నాం కదా. అయితే ఈ దినమున మొట్టమొదట ప్రార్థించేది మేరమ్మ గారు. నేను ఎంత ప్రార్థనా పర్రాలను కాకపోతే మొదట ప్రేయరు నాకే ఇచ్చారు బామ్మగారు. వీరందరిలో కల్లా నేను ఎంతో ప్రార్థనా పర్రాలనని ఆమెకు కూడా తెలిసిపోయింది. అలాగే బామ్మగారు, చేస్తాను. ఆమేన్, ఆమేన్. మిగతా అంశాలను ఒక్కొక్కరిగా మిగతా వారు ప్రార్థన చేస్తారు. అమ్మగారు, అన్నీ సర్దిపెట్టి అన్నిటినీ క్లీన్ చేసేసానండి. నా పని అయిపోయింది, ఇక వెళ్ళనా? ఆగవే రమా, కొంచెం సేపు ఉండి వెళ్దు కాని ఏమంత తొందర? పనవ్వగానే వెళ్ళిపోతున్నావు ఈ మధ్య. కాసేపు మాట్లాడి వెళ్ళేదానివి. అలా కాదమ్మగాలు, మీరంటే తీరిగ్గా కూర్చొని రీల్స్ చూసుకుంటూ నవ్వుకుంటూ కాలక్షేపం చేసేస్తారు. మాకు చాలా పనులున్నాయి అమ్మగాలు ఇంటి దగ్గర. రెక్కాడితే కాని డొక్కాడదు కదమ్మగాలు. అబ్బో చాలు చాలేవే, నాపైనే సెటైర్లు వేసే అంత దానివైపోయావే. సరే సరే కానీ వెళ్తానంటున్నావు కదా, వెళ్ళు మరి. హా సరే అమ్మగాలు, వెళ్ళొస్తాను. అమ్మా, మేరమ్ముందా? మేరమ్మ ఇంట్లో పని మనిషివా నువ్వు? హా అవునమ్మగాలు, మా అమ్మగాలు ఇంట్లో ఉన్నారమ్మా. అబ్బో, మరి ఈ కుటుంబంలో నువ్వు పని మనిషిగా ఉండడం నీకు అదృష్టమమ్మా. మేరమ్మ చాలా భక్తిపర్రాలు, ప్రార్థనా పర్రాలు. అందుకే మా కుటుంబంలో ఉన్న సమస్యలు కొన్ని ఉంటే ప్రార్థన చేయించుకుందామని వస్తున్నాను.
ఏంటమ్మా, మా అమ్మగారు ప్రార్థన పరురాలా? చర్చిలో అంత బాగా ప్రార్థన చేస్తారా? మరి ఇంతకాలము పనిచేస్తున్నాను, ఎప్పుడూ నాకు ప్రార్థన చేసినట్టు కనిపించలేదే బామ్మ.
అవునా, ఇదేంటిది? ఆమె పని మనిషేమో ఆమె గురించి ఇలా చెప్తుంది. మరి సంఘంలో అందరూ ముందు ప్రార్థన చేసే ప్రార్థన పర్రాలుగా నటిస్తుందా ఏంటి ఈ మేరమ్మ? ఆహా సరే సరే అమ్మా, నేను లోపలికెళ్ళి మేరమ్మని కలుస్తాలే. సరే నువ్వు ఇంటికి వెళ్ళలే. మేరమ్మా, మేరమ్మా.
ఇదేంటి మేరమ్మని పిలుస్తున్నా కూడా అంత బిజీగా ఫోన్ చూసుకుంటూ మరీ మాట వినిపించినట్టుగా ఉంటుంది. ఇదే ఈమె అసలు రియాలిటీ. ఇంటికొచ్చినప్పుడు తెలిసింది. చర్చిలో ఏమో అందరి ముందర ప్రార్థనా పరురాలను ప్రార్థనా పరురాలనని తెగ చెప్పేసుకుంటుంది అందరికీ. నేను కూడా భ్రమపడ్డాను, ప్రార్థనా పరురాలని మొదట ప్రార్థనకిచ్చేదాన్ని. ఈమె భాగవతం అంతా ఇంట్లో తెలుస్తుంది. ఇదే కదా వేషధారణ అంటే. అందర్నీ భ్రమపరిచేసి ఇంటిలో ఏమో ఇష్టానుసారంగా ప్రార్థన లేని జీవితం, సెల్ ఫోన్తో జీవితం. మేరమ్మా, అరే బామ్మ, ప్రైజ్లాడ్, రండి రండి కూర్చోండి. మీరొచ్చారా? ఎప్పుడూ రాలేదు కదా మా ఇంటికి. రండి రండి మా అమ్మ. వచ్చానులే అమ్మా. పిలిచినా నువ్వు వినిపించుకోకుండా ఫోన్ చూసుకుంటూ ఉన్నావమ్మా మేరమ్మ. ఏదో కొన్ని ప్రార్థనా అంశాలు ప్రార్థన చేయించుకుందామని వచ్చాను మా కుటుంబం నిమిత్తమై. సర్లే అమ్మా, బిజీలో ఉన్నట్టున్నావు, వెళ్తున్నానులే. అరే బామ్మేంది అంత మాట అనేస్తుంది? నేను ఫోన్ చూసుకుంటూ ఉండడం, నా పని మనిషితో మాట్లాడే మాటలు వినిందా ఏంటి కొంపతీసి? ఆగండి బామ్మ, అప్పుడే వెళ్ళిపోతానంటున్నారేంటి? వాటర్ తీసుకొని వస్తాను, టీ తాగుదురు కాని. ప్రార్థనా అంశాలన్నారు కదా, ఇద్దరం ప్రార్థన చేసుకున్నాక వెళ్దురు కాని. వద్దులే అమ్మా, నీ సంగతి తెలిసింది కాని ఫోన్లో బిజీగున్నావు, ఇంక ప్రార్థన ఏం చేస్తుంది? ఇంటికి వెళ్తే బాగుండు. ఏంటి బామ్మ ఒక్కరే ఏదో మాట్లాడుకుంటున్నారు? ఏం పర్లేదు, మనం ప్రార్థన చేసుకుందాం, ఆగండి. పర్వాలేదులే మేరమ్మా, ఈసారి వస్తానులే. ఈసారికి నువ్వు కానీ, నేను వెళ్ళొస్తానమ్మా, లేట్ అవుతుంది. అబ్బా ఏంది రాజ్యం, సీరియల్స్ చూస్తున్నప్పుడల్లా ఏడుస్తూనే ఉంటావు. నిజ జీవితంలో ఎవరు గొడవ పడ్డా, భార్యాభర్తలు విడిపోయినా ఏమాత్రం బాధ చెందవు. కానీ టీవీ చూస్తున్నప్పుడు మాత్రం ఎక్కడ లేని ఏడుపు వచ్చేస్తుంటుంది. ఏంటి గోలా?
మీకేం తెలుసులేండి, నిన్నటి ఎపిసోడ్లో ఏమో మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నారు వారిద్దరు. ఇప్పుడు ఎపిసోడ్లో ఏమో వారిద్దరు విడిపోయారు. ఇంకా ఎప్పుడు కలుస్తారో ఏమో. డైవర్స్ దాకా వెళ్ళింది వాళ్ళ స్టోరీ. చాలా బాధగా ఉందండి, అందుకే కదా ఏడుస్తున్నాను. ఆపవేని ఏడుపు. ఇప్పటికే మనల్ని అందరూ కూడా భక్తిగల కుటుంబం అనుకుంటున్నారు. ఎవరైనా మనం ఈ విధంగా చూడడం, నువ్వు ఏడవడం చూస్తే పరువే పోద్ది. చర్చి వాళ్ళు ఎవరైనా గమనించారనుకో, ఇంకా ఏమన్నా ఉందా? ఈ విషయం పాస్టర్ గారి వరకు వెళ్తుంది. చర్చిలో ప్రార్థనా కూడికలో ప్రార్థించమని చెప్పినప్పుడు కూడా ఏమాత్రం నశించిపోయే ఆత్మల కోసం ఏడవవు, కానీ సీరియల్స్ చూస్తూ ఏడ్చుకుంటూ కూర్చుంటున్నావు. ఇది చాలా బాగుందిలే.
రే అన్నయ్య, ఒకసారి చూడట్టు వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు.
సరే సరేలే, రిమోట్ ఇటివ్వు, ఇటివ్వు నాకు, నేను సినిమా పెట్టుకోవాలి. ఇస్తావా లేదా?
రే సుహాస్, బ్లెస్సీ, ఇక చాలు. మీ రిమోట్ కోసం గోలపడింది. అక్కడ పాస్టర్ గారు వస్తున్నారా. టీవీ ఛానల్ అయినా మార్చండి, శుభవార్తను రక్షణ ఛానలో పెట్టండి. పాస్టర్ గారు చూశారనుకో పరువు పొద్దు లేకపోతే. ఇప్పటికే మనల్ని ప్రార్థనా కుటుంబం అనుకుంటున్నారు.
ఓ అవునా మమ్మీ, అలాగే అలాగే.
ప్రైజ్ లాడండి పాస్టర్ గారు, రండి రండి కూర్చోండి.
ఓ అందరు ఇక్కడే ఉన్నారా? ఓహో ప్రార్థన చేస్తున్నారా? Okay okay.
యేసయ్యా నీ కొందనాలు, వందనాలు తండ్రి. మమ్మల్ని కాపాడావు నీ కొందనాలయ్యా. మాతో ఉన్నావు నీ కొందనాలు తండ్రి. మమ్మల్ని సంరక్షించావు నీ కొందనాలయ్యా. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు మీ కొందనాలయ్యా.
ఎస్ లార్డ్, నువ్వు మాతో ఉన్నావయ్యా, నీకు స్తోత్రం, వందనాలు తండ్రి.
అవునవును పాస్టర్ గారు, ప్రార్థనలో ఉన్నారు పిల్లలు. ఇట్లాగే మేము ప్రతిదినము కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉంటామండి.
ఓకే మంచిదమ్మా, నేను ప్రార్థన చేసి వెళ్దామని వచ్చానులేండి. సరే సరే.
అలాగే పాస్టర్ గారు. ఇంకో విషయం ఏంటంటే, మేము ప్రార్థనాపరులమని, ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేసుకుంటామని మా చుట్టూ ఉన్న కుటుంబాలందరికీ తెలుసండి.
అలాగే అమ్మా రాజ్యం, మరి నేను ప్రార్థన చేసి బయలుదేరుతాను, ఓకేనా?
అయ్యో, విశ్వాసులేంది ఇలా తయారయ్యారు? నేను బయట నుండి ఆమె మాటలు వినలేదనుకుంది. వీళ్ళని వీళ్ళే మోసపరుచుకుంటున్నారు. ఏంటో, దేవునికి ఇలాంటి వేషధారణ క్రియలంటే అస్సలు ఇష్టముండదు. దేవుని మాటలతో వీళ్ళకు బుద్ధి చెప్పాలి. అయినా వీళ్ళ కుటుంబమే కాదు, కానీ ఇంకా చాలామంది కనిపించకుండానే ఇలాగున్నారు. పాస్టర్ గారు వస్తున్నారంటే టీవీ ఛానల్స్ మార్చేసుకోవడం, సినిమాలు మార్చేసి దేవుని ఛానల్స్ పెట్టేసుకోవడం, సీరియల్స్ చూస్తూ ఏడ్చుకుంటూ కూర్చోవడం, ఇవన్నీ కూడా లోక పద్ధతులు కలిగి జీవిస్తున్నారు. అయినా ఈ పెద్దవాళ్ళు నటించడమే కాకుండా ఇంట్లో ఉన్న చిన్న బిడ్డలకు కూడా నటనలు నేర్పేస్తున్నారు. అయ్యో ప్రభువా!
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలు. ఈరోజు మనము ధ్యానించబోయే అంశం ఏంటంటే, వేషధారణ విడిచిపెట్టి యథార్థతను చేపట్టాలి. యథార్థత అనేది దేవునికి ఇష్టమైనది. నీ భక్తిలో యథార్థత కలిగి ఉండాలి. నీ క్రియలలో యథార్థత కలిగి ఉండాలి. యథార్థమైన హృదయము దేవునికి చాలా ఇష్టము. ఎందుకంటే మన దేవుడు యథార్థవర్తనుడు కాబట్టి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి క్రైస్తవుల్లో యథార్థత అనేది లేకుండా పోతుంది. పైకి భక్తి గల వారుగా ఉన్నారు, కానీ లోపల మొత్తం కూడా యథార్థత లేని అనుభవంలో జీవిస్తూ ఉన్నారు.
పాస్టర్ గారు చెప్పేది కరెక్టే. అవునవును.
నేటి క్రైస్తవుల్లో దేవుని మందిరానికి వస్తున్నారు, ఆరాధిస్తున్నారు, వాక్యం వింటున్నారు, కానీ వాక్యానుసారంగా జీవించిన అనుభవంలో ఉన్నారు. ఆదివారం ఒకటే భక్తి చేస్తూ వారమంతా కూడా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. లోక పద్ధతుల్లో, లోకంతో స్నేహంతో, లోక అలవాట్లకు లోనై లోకానుసారంగా నడిచేవారుగా ఉన్నారు, కానీ దేవుని నమ్మి ఆత్మానుసారంగా నడిచేవారుగా లేరు. అయితే దేవుడు అలాంటి భక్తిని కోరుకోవట్లేదు. దేవుడు యథార్థమైనటువంటి వ్యక్తుల కోసము ఎంత దినాల్లో దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆదివారం ఒకటే కాదు భక్తి, ప్రతిరోజు కూడా క్రీస్తులో జీవించడానికి యేసుక్రీస్తు వారు రక్తమిచ్చి కొనుక్కున్నాడు.
తల్లిదండ్రులుగా మీలో భక్తి ఉన్నప్పుడు మీ బిడ్డలు కూడా భక్తి పరులుగా ఎదుగుతారు. అందుకే తల్లిదండ్రులు క్రీస్తులో జీవిస్తే వాళ్ళ బిడ్డలు కూడా క్రీస్తులో జీవించి ఆస్వాదించబడతారు. బైబిల్ చెప్తుంది, బాలుడు నడవలసిన త్రోవ వారికి నేర్పించము, వాడు పెద్దవాడైనప్పుడు తొట్టిల్లుడు అని. అయితే నేటి క్రైస్తవంలో భక్తి లేకుండా ఉన్నారు, కానీ వేషధారుల వలె ఉన్నారు. భక్తి లేని వారుగా ఉన్నప్పుడు, వేషధారణ కలిగి ఉన్నప్పుడు వాళ్ళ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేము. యథార్థవంతుడు అంటే అన్ని విషయాల్లో ఎదిగేవారుగా ఉండాలి. బయట భక్తి గలవారుగా ఉండి లోపల హృదయము దేవునికి దూరముగా ఉంటే, దేవునితో సహవాసం లేకుండా ఉంటే అది యథార్థత అవ్వదు. నేటి క్రైస్తవ్యంలో మనం చూసినట్లయితే దేవుని పరిచర్య చేయాలని ఆశ ఉంది, దేవునిలో వాడబడాలని ఆశ ఉంది, అందరూ చేత చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ ఉంది. ఇది దేవునితో సహవాసం లేకుండా నువ్వు ఎంతగా పాడినా పరిచర్య చేసినా అది పెర్ఫార్మెన్స్ అవుద్ది, కానీ అది యథార్థ భక్తి అవ్వదు. కానీ దేవుడు యథార్థవంతులను మీద ఆయన దృష్టి ఉంచుతాడు. దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడు. కానీ వారు వివిధ తంత్రములను కల్పించుకొని లోకానుసారంగా జీవిస్తూ లోకాన్ని మందిరంలోకి తీసుకొచ్చి వేషధారుల వలె ఉన్నారు. అది దేవునికి అయిష్టమైనది. యథార్థవంతులను ఆయన చూచి వారిని పైకి లేవనెత్తుతాడు, నీతిమంతులను పైకి లేవనెత్తుతాడు. దేవునికి అది ఇష్టమైనది. ఇలాగ ఉండాలని సంఘానికి, కుటుంబాలకి, పిల్లలకి దేవుడు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 27, 28 వచనాల్లో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్తమైన కల్మషంతో నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. నేటి క్రైస్తవులు కూడా వాక్యం తెలిసిన వారిగా ఉన్నారు, అన్నీ తెలుసు అనుకుంటారు. కానీ సున్నము కొట్టిన సమాధులు పోలి ఉన్నారు. వారు వెలుపల శృంగారముగా బాగా అగపడుచున్నారు, కానీ లోపలైతే చచ్చిన వారి ఎముకలతోనూ సమస్తమైన కల్మషంతో నిండి ఉన్నారు. ఇలాగా నేటి విశ్వాసుల్లో కూడా ఉన్నారు.
దేవుని నమ్ముకొని కూడా శాస్త్రులు పరిసయ్యులాగా తప్పులు పట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. వారు తప్పులు తెలుసుకోకుండా ఇతరుల తప్పులు ఎత్తిపట్టి క్రీస్తు మనసులో జీవించకుండా లోక మనసులో జీవించేవారు ఎక్కువైపోయారు. బైబిల్లో మొదటి పేతురు 2వ అధ్యాయము 2-3 వచనాల్లో సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటను, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. దుష్టత్వం విడిచిపెట్టాలి, కపటం విడిచిపెట్టాలి, వేషధారణ, అసూయ, దూషణ మాటలు విడిచిపెట్టి క్రొత్తగా జన్మించిన శిశువుల వలె క్రీస్తు వాక్యమనే పాలన అపేక్షిస్తూ ఎదిగే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు అంగీకరించిన వారిగా క్రీస్తు జ్ఞానంలో మొట్టమొదటిగా ఎదుగుతూ పవిత్రత కలిగి సమాధానకరంగా ఉంటూ మృదువుగా మాట్లాడుతూ సులభముగా ప్రతి విషయంలో లోబడుతూ కనికరముతోనూ మంచి ఫలములతో నిండుకొని పక్షపాతము లేకుండా వేషధారణ లేకుండా జీవించినట్లయితే ఇది క్రీస్తు యొక్క జ్ఞానము, పైనుండి దిగి వచ్చిన జ్ఞానము. ఇట్టి జ్ఞానముతో ప్రతి ఒక్కరూ పనిచేస్తూ జీవిస్తూ క్రీస్తుని చూపించాలని దేవుడు యథార్థవంతుల మీద ఆయన దృష్టి ఉంచున్నాడు. మీ కుటుంబంలో కూడా యథార్థమైన భక్తి కలిగి అన్ని ఫలాలు ఫలిస్తూ దేవుని జ్ఞానాన్ని చూపిస్తూ ఈ వాక్యములో ఎదుగుతూ ఆస్వాదించబడాలని కోరుకుంటున్నాను.